హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తక్కువ టైంలో రుచిగా సింపుల్గా క్యారెట్ కర్రీని ఎలా చేయాలో ఈ రోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఇదైతే పిల్లలైతే బాగా ఇష్టపడతారనమాట. లంచ్ బాక్స్కి కూడా ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బాండీ తీసుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత దానిలో సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక పావు కేజీ పైన క్యారెట్లు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వేడి నూనె వేడి అయిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసాను. అవన్నీ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇలా వేసేసాను అనమాట. అది సన్నగా తరిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని అయితే వేయించుకోవాలి. దీనిలో నేను ముందుగా కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ ఇలాంటివైతే నేను ఏమీ వాడలేదు. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నింటినీ నేను దీనిలో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేను దగ్గర దగ్గరగా పావు కేజీ పైనే క్యారెట్లు అయితే తీసుకున్నాను. దీనిని పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే చేశాను అనమాట. నెక్స్ట్ దీనిలో వచ్చేసి కొంచెం పసుపు అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. తరువాత దీనిలో వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా అయితే కొంచెం సాల్ట్ అయితే కుక్ అవ్వడం కోసము కొంచెం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ రెండింటిని పూర్తిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీలో నేను ఎటువంటి పొడులు యాడ్ చేయలేదు. ఇదైతే చాలా సింపుల్గా చాలా రుచిగా ఉంటుంది. క్యారెట్ ఫ్లేవర్ అంతా మనకి తెలిసిపోతుంది. అలా అని తీయగా కూడా ఉండదన్నమాట. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా ఇలా కలిపిన తర్వాత ఇది కుక్ అవ్వడం కోసము నేనైతే ఇక్కడ మూత పెట్టి అయితే కుక్ చేస్తాను. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత కొంచెం ఉడికిపోతుంది అనమాట. ఒక ఫార్టీ పర్సెంట్ ముక్కలన్నీ అయితే ఇలా ఉడికిపోతాయి. తరువాత మూత లేకుండా దీన్ని అయితే కుక్ చేయాల్సి ఉంటుంది. అలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది పూర్తిగా మనం ఏమీ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ ముక్క కుక్ అయితే చాలు. నెక్స్ట్ దీనిలో పైన కొంచెం కరివేపాకు అయితే ఇలా యాడ్ చేశాను. కొంచెం కారం కూడా దీనిలో అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఫ్లేమ్ని ఆపేసి ఇలా ఒకసారి అయితే మనం కలుపుకోవాలన్నమాట. అంతే, కర్రీ అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోతుంది. ఈ కర్రీలో నేను వెల్లుల్లి కూడా నేను దంచి వేయలేదు. వెల్లుల్లి వేస్తే ఒక రుచి ఉంటుంది, వేయకపోతే ఒక రుచి ఉంటుంది. మీరు కూడా ఒకసారి వేసి వేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.